దయచేసి ఈ వీడియో 10 మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో అందరికీ ఉపయోగపడే వీడియో. దీనివల్ల చాలామంది బ్రెయిన్లో ప్రాబ్లమ్స్ వచ్చి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది పిచ్చోళ్ళై తిరుగుతున్నారు. చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా ఈ వీడియో అందరికీ ఉపయోగపడేదే. అంటే కొంతవరకు ఇది పెద్దోళ్ళు చేసే పొరపాటే. చిన్నపిల్లలు అలాగా ఇబ్బంది పడిపోతున్నారంటే, ఆ బ్రెయిన్లో ప్రాబ్లం వస్తుందంటే అది పెద్దోళ్ళు చేసే పొరపాటు. అది ఆ వీడియో అనేది ఇప్పుడు నేను చూపిస్తా, చూడండి ఒకసారి. ఈ పిల్లగాడు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు సెల్ ఫోను బాగా అలవాటు చేసి, అంటే ఏడిసినా సెల్ ఫోన్ ఇవ్వటం, అన్నం తినకపోయినా సెల్ ఫోన్ ఇవ్వటం, ఆడు ఏమన్నా అలిగినా సెల్ ఫోన్ ఇవ్వటం, అట్లా అలవాటు చేసి తల్లిదండ్రులు ఈ రోజున వాడు పిల్లగాడు పండుకున్నా కానీ ఆ సెల్ ఫోను చూసుకుంటూనే అక్కడేదో ఉంది సెల్ ఫోన్ అన్నట్టుగా ఆ చేతులు ఆడిస్తూ ఉండు. ఆడు తెలివితో లేడు, నిద్రలో ఉన్నాడు. నిద్రలో ఉండి కూడా ఆ సెల్ ఫోన్ అక్కడ ఉందని చెప్పేసి ఆ పిల్లగాడు ఆ చేతులతోనే అలాగంటా ఉండు. డాక్టర్లు ఏం చెప్పారటంటే 90% వరకు ఈ పిల్లగాడికి క్యూర్ అయ్యే అవకాశం లేదు, 10% వరకే ఉందని చెప్పారట. 10% వరకే ఉందంటే ఆ పిల్లగాడికి ఏమైందో ఏమో మనం కూడా కరెక్ట్ చెప్పలేము. కాబట్టి అందరం కలిసి అసలు అబ్బాయిలకి నయం అవ్వాలని చెప్పి కోరుకుందాం. ఈ వీడియో ఎందుకు షేర్ చేయమంటానంటే, ఇది పెద్దోళ్ళ నుంచి చిన్నపిల్లల దాకా కూడా కొంతమందికి పదే పదే సెల్ ఫోనే బాగా అలవాటైపోతుంది. బ్రెయిన్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టే ఇసంటి వీడియో అనేది 10 మందికి షేర్ చేస్తే ఎంతోమంది తెలుసుకొని వాళ్ళ పిల్లలకి పెద్దలకు కూడా అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో షేర్ చేయమంటున్నాను. ఈ పిల్లగాడికి మాత్రం నయం అవ్వాలని కోరుకుందాం, అందరికి షేర్ చేద్దాం. ఈ యొక్క వీడియోని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ విధంగా ఎంతమంది అయితే ఇబ్బంది పడుతున్నారో వారందరికి కూడా నయం అవ్వాలని కోరుకుందాం. సెల్ ఫోన్ కొద్దిగా దూరంగా ఉందాం. నమస్తే.